மன்சிரியால் சில்லா பெல்லம் பலிலோ கண்டா சோருச்தவத்தா TBGKS బీఓరాయస్ ఆధ్వర్యంలో ధర్నా ధర్నాలో పాల్గొన్న బెల్లంపల్లి మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య సింగరేణి కార్మికులు మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య మాట్లాడుతూ సైట్ విజిట్ పేరుతో సింగరేణి టెండర్లలో అవినీతి జరుగుతుంది అని చిన్నయ్య ఆరోపించారు సిబిఐ వెంటనే విచారణ జరపాలన్నారు సింగరేణి సంస్థతో రాజకీయ వ్యాపారం చేయవద్దు అన్నారు సింగరేణి మీద ఎన్నో కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి కానీ రేవంత్ రెడ్డి వాళ్ళ మనవడి సంతోషం కోసం ఫుట్బాల్ ఆటకి వంద కోట్ల రూపాయలు సింగరేణి నిధులను వృధాగా ఖర్చు చేశాడు ఇప్పుడు అక్రమ టెండర్లతో వారి అనుచరులతో సింగరేణిలో కుంభకోణం కార్మికుల కష్టం తింటే కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టమే అన్నారు కేసీఆర్ ప్రభుత్వంలో ఇరవై వేల రిటైర్డ్ కార్మికులకు సింగరేణిలో ఉద్యోగ అవకాశం కనిపించారు సింగరేణి కార్మికుల పట్ల సింగరేణి పట్ల టీబీజికెస్ బిఓఆర్ఎస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందన్నారు రానున్న మున్సిపల్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీ బెల్లంపల్లిలో ముప్పై నాలుగు వార్డులో కారు గెలుస్తుంది మా బెల్లంపల్లి ప్రజలు అన్ని గమనిస్తున్నారు స్థానికంగా ఉంటున్న నా దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయి ఫ్యాక్టరీలు పెడతాం బెల్లంపల్లిలో అని చెప్పి కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అబద్దాల హామీలతో ఓట్లు వేసుకుని హైదరాబాద్ కే పరిమితమైన ఎమ్మెల్యేను కాంగ్రెస్ కార్యకర్తలను రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెబుతారు బిఆర్ఎస్ తరపున స్థానిక మాజీ శాసనసభ్యునిగా బెల్లంపల్లిలో మున్సిపల్ ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నానని అన్నారు అలాగే ఖచ్చితంగా సింగరేణి అక్రమ టెండర్లపై సిబిఐ విచారణ జరపాలన్నారు ఈ కార్యక్రమంలో మాజీ సభ్యులు దుర్గం చిన్నయ్య టీబిజికేఎస్ సభ్యులు సింగరేణి కార్మికులు పట్టణ సమన్వయ కమిటీ చైర్మన్ ఎరకల సుందరయ్య పట్టణ మున్సిపల్ వైస్ చైర్మన్ బత్తుల సుదర్శన్ మాజీ ఎంపీపీ సుభాష్ రావు పట్టణ అధ్యక్షులు నూనేటి సత్యనారాయణ యువజన అధ్యక్షులు సబ్బని అరుణ్ మైనార్టీ పట్టణ అధ్యక్షులు అలీబాయ్ సీనియర్ నాయకులు గద్దల ధర్మేందర్ మణి సాయి బాలు రాహుల్ మల్లేష్ మరియు తదితర నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ పిసి మైనారిటీ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నిరుద్యోగులు కావచ్చు సంబంధ వర్గాల ప్రజలను కూడా ఏ విధంగా మోసం చేస్తా ఉన్నది ఈ ప్రభుత్వం మనల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నది ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం ఎందుకంటే ఇంకొక రెండు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా అన్నీ దోచుకొని పోయి వాళ్ళ ఈ ప్రభుత్వాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరులు మరియు వాళ్ళ బంధువులు వాళ్ళ మంత్రులు కూడా కూడబెట్టుకొని ఇలా మనల్ని మొత్తం ఎండగట్టే విధానం చేస్తా ఉన్నారు కాబట్టి ఈ బెల్లపల్లి పట్టణంలో ఈ వేదికగా బెల్లపల్లి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం రాబోయే రోజులలో జరగబోయేటువంటి స్థానిక సంస్థలలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి సింగరేణ కాదు ఈ సంబంధ వర్గాల ప్రజలను నిరుద్యోగులను ఎస్సీ ఎస్ పిసి మైనార్టీ పరువు పలిహీన వర్గాలకు చెందినటువంటి గురుకులాలను మరి అన్నిటిని అన్ని వర్గాలను కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి మరొకసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే ఏ డిపార్ట్మెంట్ని కూడా వదలకుండా ఈ తెలంగాణకు మణిహారం లాంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డలందరినీ కాపాడుతున్నటువంటి సింగరేణి తల్లిని కూడా వదలకుండా ఇవాళ కోల్ బ్లాక్లు ఏదైతే ఉన్నాయో టెండర్లలో పూర్తి అవినీతి భయం చేస్తూ ఇవాళ వారి మంత్రులకు కావచ్చు వాళ్ళ అనుచరులు కావచ్చు లేకపోతే వాళ్ళ భావభర్తికి వాళ్ళ బంధువులకు ఇవాళ దారాదత్తం చేయడానికి ఇవాళ ఎక్సెస్ పేరు మీద ఇంత గతంలో ఎక్కడైనా ఏ టెండర్లైనా ఆర్ఎంబిలో టెండర్లైనా రాజులో టెండర్లైనా నేషనల్ హైవేలో టెండర్లైనా ఎక్కడ టెండర్లైనా పారదర్శకంగా టెండర్ లేస్తే పది పైసలో పదిహేను పైసలో ఇరవై పైసలో లెస్టుకు పోతాయి ఆ లెస్టుకు పోయినప్పుడు ఆ డబ్బులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ ప్రభుత్వాన్ని కావచ్చు ఆ సింగరేణి సంస్థ కావచ్చు అవి లాభం జరుగుతుంది కానీ ఆ విధంగా కాకుండా ఇవాళ ఎక్సెస్ పేరు మీద వాళ్ళ అనుచరులకు వేల కోట్ల రూపాయలు దోచిపెట్టడానికి వారు ఏదైతే ఈ మంత్రులు ఉన్నారో అనుచరు ఏదైతే ఉన్నదో వాళ్లకు దోచిపెట్టడానికి వేల కోట్ల రూపాయలు ఇవాళ సింగరేణికి నష్టం చేస్తూ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికుల బిడ్డలకు నష్టం చేసే విధంగా కార్మికులకే కాకుండా ఇవాళ కార్మికుల బిడ్డలకు అట్లాగే కార్మి సింగరేణి మీద ఆధారపడి ఉన్నటువంటి ఏదైతే వ్యాపారాలు చేసుకు చేస్తున్నటువంటి ఈ వ్యాపారుల మీద కావచ్చు ఈ ప్రాంతంలో ఉన్న ఈ ప్రజల మీద కావచ్చు వీళ్ళందరికీ నష్టం జరిగే విధంగా పూర్తిగా ఈ సింగరే ఈ తెలంగాణ రాష్ట్రానికి మార్కెట్లో కూలగొట్టే కార్యక్రమం చేస్తున్నారు మొదలుపెట్టి విడిచబెట్టి పైసలు వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ ప్రతి వార్డులో ఇంద్రమ్మ పేర్ల మీద ఇంద్రమీన్లు మంజూరు పేర్ల మీద ఇవాళ అవినీతి జరుగుతూ జరిగిందని చెప్పేసి మేమనుడు కాదు స్వయంగా కాంగ్రెస్ నాయకులే ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టి చెప్పే పరిస్థితి ఇవాళ ఈ కాంగ్రెస్ నాయకులది ఉంది అంతేకాకుండా ఆ రోజు ఎమ్మెల్యే గారు బాండ్ పేపర్ రాసిచ్చి ఇక్కడే నేను ఇక్కడే స్థానికంగా ఉంటా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు కూడా ఆయన ఇక్కడ స్థానికంగా ఉండ ఉండలేదు కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చెయ్యాలని చెప్పేసి సందర్భంగా నేను మనివేస్తున్నాను అంతేకాకుండా మిత్రులారా ఇవాళకి మార్కెట్ ఉంది ఈ మార్కెట్ మేము కట్టించిన దానికే సున్నమేసి వాళ్ళ నాయన పేరు పెట్టుకున్నాడు మేమేం డిమాండ్ చేస్తున్నాం ఇవాళ మేం కట్టింది కాదు ఇంకొక రెండు కోట్ల రూపాయలు పెట్టి మీద కూడా కంప్లీట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఇంటిగ్రేటెడ్ ఇవాళ మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ మటన్ అమ్ముకుంటున్నారు మీరు ఇవాళ అది కంప్లీట్ చేస్తే అది చేపలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు మాంసం అమ్ముకునే వాళ్ళు కావచ్చు ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో అమ్ముకునే అవకాశం ఉంది ఈ విధంగా ఆలోచన చేయాలి ప్రజలందరూ కూడా ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ మనం తెచ్చినాం ఇప్పుడు ప్రాసెసింగ్ జోలి వల్ల ఇరవై ఐదు కోట్లతో మంజూరు చేసి రోడ్ చేసినాం కరెంటు తెచ్చినాం కానీ మనం వాళ్ళు గెలవంగానే ఇప్పటి వరకు కంపెనీ కూడా ఇక్కడికి తీసుకురాలేదు నేను ఇక్కడికి కంపెనీలు తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి మాట్లాడండి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఇప్పటి వరకు అది ఎక్కడికి ఉంగ అక్కడే ఉంది కాబట్టి తప్పకుండా ఇక్కడ సింగరేణి కార్మికులు కావచ్చు మా మహిళా సోదరులు కావచ్చు వ్యాపారులు కావచ్చు అందరు కూడా ఆలోచన చేయండి రాబోయే కాలంలో రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో అత్యధిక మెజార్టీని ఇచ్చి మాకు చైర్మన్ సీటు మాకు ఇచ్చినట్టయితే ప్రజల పక్షాన నిలబడి మేము ఈ ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా ప్రజల పక్షాన ఉండి మేము ప్రజల పక్షాన కొట్లాడతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవిస్తున్నా అదే వాళ్ళ మనుషులు కౌన్సిలర్లు గెలిస్తే వాళ్ళ చైర్మన్ గెలిస్తే వాళ్ళ ఎమ్మెల్యే ఏది చెప్తే ఆ చైర్మన్ చేయాల్సి వస్తుంది అందుకోసమని మరి ప్రజల పక్షాన మేము ఉంటాం కాబట్టి దయచేసి మీకు చేతులు జోడించి ఈ బెల్లంపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరించి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి ముప్పై నాలుగు వార్డులకు ముప్పై నాలుగు వార్డుల కౌన్సిల్ మీరు గెలిపించండి మీ పక్షాన మేము ఉండి కొట్టాడతాం ఇవాళ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఈ బెల్లంపల్లిలో పట్టాలు అరవై సంవత్సరాల నుంచి పట్టాలు లేక పట్టాలు కావాలని కోరుకున్న ప్రజలకు మేము పట్టాలు ఇచ్చినాం అప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారి దయ వల్ల ఆరు వేల పట్టాలు ఇచ్చినాం ఇంకా మూడు వేల పట్టాలు పెండింగ్ ఉన్నాయి మరి ఆ పెండింగ్ ఉన్నాయి కూడా ఇప్పటి వరకు ఇస్తలేరు ఇంకా కొత్తవి కూడా పట్టాలు ఇస్తలేరు అవన్నీ కూడా ఆ జీవోని రద్దు చేసి పారేయడం జరిగింది ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి మాకు అవకాశం ఇవ్వండి మేము తప్పకుండా ప్రజల పక్షాన ఇక్కడే ఉండి ఇక్కడే ఉంటాం కాబట్టి మేమంతా కూడా మీ బిడ్డలం కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించమని మిమ్మల్ని నేను కోరుకుంటూ జై తెలంగాణ జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం దుర్గం చిన్న గారి నాయకత్వం దుర్గం చిన్న గారి నాయకత్వం